మార్చి 3వ తేదీన పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని DM&HO Prabhavati Devi పిలుపునిచ్చారు. శనివారం ఉదయం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నుండి అవగాహన ర్యాలీని mayor Amuda, deputy mayor Rajesh Kumar Reddy, immunisation అధికారి రవిరాజుతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 2,00,010 మంది పిల్లలకు మార్చి 3వ తేదీన పల్స్ పోలియో చుక్కలు వేయించాలన్నారు. మొత్తం జిల్లా వ్యాప్తంగా 1405 పోలింగ్ బూత్లు ఏర్పాటు చేస్తామన్నారు. ప్రతి ఒక్కరూ దగ్గరలో ఉన్న పోలింగ్ కేంద్రాలకు వెళ్లి తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించుకోవాలన్నారు. పోలియో చుక్కలు వేసుకోకుండా తప్పిపోయిన పిల్లలకు 4, 5 తేదీల్లో పోలియో చుక్కలు వేస్తామన్నారు. పోలియో రహిత సమాజానికి ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీబీ ఆఫీసర్ వెంకటప్రసాద్, ఎపిడమాలజిస్ట్, వైద్యాధికారులు, సిబ్బంది, నర్సింగ్ విద్యార్థినులు పాల్గొన్నారు.
వేయించుకోవాలి. అది ఎవ్వరు కూడా మిస్ కాకుండా అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు కూడా కోఆపరేషన్తో ఈ ప్రోగ్రామ్ అనేది మనం కండక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల మనము పోలియో ఫ్రీ అవుతాము. సో పోలియో అనేది చాలా సీరియస్ ప్రాబ్లంతో మనకి అది పోలియో అఫెక్ట్ అయిన వాళ్ళకి పెరాలసిస్ అనేది 1% ఆఫ్ చిల్డ్రన్కి పెరాలసిస్ అనేది వస్తుంది. కాబట్టి దానివల్ల వాళ్ళు లైఫ్ లాంగ్ అలాగే హ్యాండిక్యాప్డ్గా ఉండిపోవాల్సి వస్తుంది. కాబట్టి అలా ఉండకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనము రేపు అందరికీ ఈ రోజు డ్రాప్స్ వేసుకున్నా కూడా రేపు ఖచ్చితంగా పిల్లలందరికీ అప్పుడే పుట్టినప్పుడు రేపు పొద్దున రాత్రి 12 గంటల తర్వాత నుంచి, ఈ రోజు రాత్రి 12 గంటల తర్వాత పుట్టిన నుంచి పుట్టిన పిల్లలందరికీ కూడా మనము డ్రాప్స్ అనేది వేయాలి. కాబట్టి అందరి డిపార్ట్మెంట్స్ కోఆపరేట్ చేసి అందరి పిల్లలకి వ్యాక్సినేషన్ అనేది ఖచ్చితంగా అయ్యేటట్టు చూసుకోవాలని చెప్పి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. 1,10,000 మంది పిల్లలు ఉన్నారు. 1405 బూత్లు ఏర్పాటు చేశాము. అదేవిధంగా 64 మొబైల్ యూనిట్స్ ఉన్నాయి. సో ఒక్కొక్క పిహెచ్సికి ఒక్కొక్క మొబైల్ టీం అనేది ఉంటుంది. సో వాళ్ళు ఇక్కడ బస్ స్టాండ్లలో కానీ రైల్వే స్టేషన్లలో కానీ ఈ హై రిస్క్ ఏరియాస్ ఉండే పిల్లలందరినీ కూడా వాళ్ళు కవర్ చేస్తారు. సో రేపు బూత్ యాక్టివిటీలో 99% అనేది కవరేజ్ రావాలి. ఎవరైనా పిల్లలు మిస్ అయి ఉంటే 4, 5 తారీఖున ఇంటింటికి వెళ్ళి వాళ్ళు సెర్చ్ చేసి మిస్ అయిన పిల్లలకు కూడా వ్యాక్సినేషన్ చేస్తారు.